రోహిణి చింటూని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొని వచ్చి తనకి ప్రేమగా భోజనం పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చింటూ అయితే నాకు అమ్మ తినిపిస్తేనే నేను ఆ భోజనం తింటాను, లేదంటే తినను అని చెప్పేసి అయితే మారం చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే నిన్ను అమ్మ అని పిలవద్దు అని చెప్పాను కదా, ఇంకా ఎందుకు అలా పిలుస్తున్నావు, వద్దు అలా పిలవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే వాడు ఏదో ఒకటి అంటాడులావే, నువ్వు భోజనం పెట్టు వాడికి ప్రేమగా తింటాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా బాలు వచ్చి అలా అక్కడ ఉన్న వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నాకు తెలుసు పార్లమ్మ, నువ్వు చింటూకి అమ్మవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును, ఆ మనోజ్ గాడు నీకు అటు ఇటు ఏముందో తెలుసుకోకుండా నిన్ను పెళ్లి చేసేసుకున్నాడు. మా అమ్మను కూడా నువ్వు నమ్మించేశావు కదా, మా నాన్నగారు మలేషియాలో ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారని. ఇప్పుడేమో నువ్వు వాడికి అమ్మవయ్యి నా ఇవన్నీ చేస్తున్నావని నాకు బాగా తెలుసు, నీకు ముందే ఏదో జరిగే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నువ్వు నాటకాలు ఆడుతున్నావు కదా, నాటకాలు మా అందరి దగ్గర అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అయినా ఈ విషయాలు మొత్తం వాళ్ళు వచ్చిన తర్వాత తేలాల్సిందే, నువ్వే ఈ చింటూకి అమ్మవని నాకు పూర్తిగా అర్థమైపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతకాలం మమ్మల్ని ఎంత మోసం చేసావు నువ్వు, ఇంత మోసగత్తెవని మేము అస్సలు ఊహించలేదు, నువ్వు పారలమ్మవు కాస్త ఇప్పుడు ఈ చింటూ అమ్మవైపోయావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఏంటి ఈ బాలు పెద్ద పెంట పెట్టేటట్లే ఉన్నాడే, ఏదో ఒకలాగా మేనేజ్ చెయ్యాలి అనుకున్నా సరే వీడు అన్ని నిజాల్ని బయటకు తీసుకొని వస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ బాలు వైపు చాలా టెన్షన్ పడిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.